హాయ్ అండి, welcome to prithichanel. ఎలా ఉన్నారు? ఈరోజు నేను మంచి స్వీట్ రెసిపీ చూపిస్తాను మన ఛానల్లో. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. స్వీట్ షాప్కి వెళ్ళి స్వీట్స్ తెచ్చుకునే పని లేకుండా ఇంట్లోనే క్షణాల్లో చక్కటి స్వీట్ చేసుకోవచ్చు. Healthy and home food sweet అండి. ఇంకెందుకు ఆలస్యం, వీడియో స్కిప్ చేయకుండా చూసేయండి. మరి ముందుగా కడాయిలో ఒక కప్పు శనగపిండి తీసుకోవాలి. అలానే హాఫ్ కప్పు మైదా పిండి. మైదా పిండిని నేను కొంచెం జల్లించి తీసుకుంటున్నాను. ఇలా మైదా పిండి హాఫ్, శనగపిండి కప్పు తీసుకోవాలండి. ఈ కొలత మనమేం నెయ్యి వేయలేదు ముందుగానే, మామూలుగానే కాస్తంత పిండి అంతా కూడా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ శనగపిండి మైదా పిండి కూడా కలర్ చేంజ్ అయ్యే వరకు సిమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు హాఫ్ కప్పు నెయ్యి వేసుకొని కలిపేసుకోవాలి. పిండి అంతా కూడా నెయ్యిలో బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. స్టవ్ చిన్న మంట మీదే ఉంచాలండి. చిన్నగానే సిమ్లోనే పెట్టుకొని మనం ఇట్లా ఫ్రై చేసుకోవాలి. నెయ్యి అంతా కూడా శనగపిండి పీల్చుకొని మనకి అబ్జర్వ్ అయ్యే కొద్దీ కొంచెం కలర్ అనేది చేంజ్ అవుతుంది చూడండి. ఇట్లా పిండి అంతా కూడా కలిపేసుకోవాలి, ఎక్కడా కూడా ఉండలు లేకుండా. మనం కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో బాగా కలుపుకుంటూనే ఉండాలి. మనం ఒక ఐదు నిమిషాల పాటు ఇట్లా కలుపుతూ ఉన్నామనుకోండి, స్వీట్కి మొత్తం అంతా కూడా నెయ్యి పీల్చేసుకొని మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. ఇలా శనగపిండి మైదాపిండి అంతా కూడా అసలు కలర్ చేంజ్ అయిపోయింది చూసారా. పిండి పూర్తిగా ఇట్లాగా సిమ్లోనే పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయి నెయ్యి ఫ్లేవర్ తెలుస్తుంది, అప్పటి వరకు ఫ్రై చేసుకుంటూనే ఉండాలి. అది మనం మంట పెట్టామనుకోండి పిండి మాడిపోతుంది. ఇప్పుడు హాఫ్ కప్పు పాలు తీసుకోవాలి. పాలు కొంచెం కొంచెం వేసుకొని కలుపుకుంటూ ఉండాలి. ఒకసారి పోసేసామనుకోండి ఉండల కింద కలుస్తుంది కాబట్టి కొంచెం వేసి కలుపుకున్నాక అట్లాగా పిండి మొత్తం కూడా కలిపేసుకోవాలి. చూడండి, ఇట్లా పిండిలో పాలు వేసిన తర్వాత కొంచెం కొంచెం మనకి ఉండలు కట్టకుండా కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు మిగిలిన పాలు కూడా పోసేద్దాము. వేసేసుకొని పాలంతా కూడా పిండి మిశ్రమం పీల్చుకునేలాగా కలిపేసుకోవాలి. మనము ఒక టెన్ మినిట్స్ ఇలా పొయ్యి దగ్గర నించొని చేసామంటే అయిపోతుందండి క్షణాల్లో స్వీట్ అనేది. చూసారు కదా, పిండి మిశ్రమం అంతా కూడా మిల్క్ అనేది పట్టేస్తుంది. ఇప్పుడు దీన్ని మనము ఇలా కలిపేసుకోవాలి. ఒక ఐదు నిమిషాలకి పిండి అంతా కూడా ఇట్లా ఉండల కింద కట్టేస్తుంది చూడండి. ఇలా ఉండలు లేకుండా మొత్తం అంతా కూడా చపాతీ మిశ్రమం లాగా రెడీ అయిపోతుంది. ఇలా వచ్చిన తర్వాత పిండి అంతా కూడా బాగా కలిపేసుకోవాలి. చూడండి, ఇట్లా కలిపేసుకున్నాక ఇందులోకి షుగర్ని, పంచదారను మనము పొడి చేసుకొని పెట్టుకోవాలి. ఏ కప్పుతో అయితే పిండి తీసుకున్నామో అదే కప్పుతోటి పంచదార పొడిని తీసుకోవాలండి. పంచదార తీసుకోకూడదు. ఇది హాఫ్ కప్పుకి కొంచెం పైన అంటే పావు పావు కప్పు పంచదార పొడిని యాడ్ చేసుకోవాలి. కప్పు పంచదారని మిక్సీ పట్టుకుంటే ముప్పావు కప్పు వచ్చిందండి పొడి. ఇది పొడిని కూడా వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. అదే మనం పంచదార వేసామనుకోండి, పంచదార కరిగి మళ్ళీ డ్రై లిక్విడ్ కింద వచ్చేస్తుంది కదా, అందుకని పొడిని వేసుకొని జస్ట్ పొడి కాస్తంత పిండంతా అబ్జర్వ్ చేసుకునేలాగా ఇలా కలిపేసుకున్నాక ఒక స్పూను యాలక్కల పొడి యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు పిండి మొత్తం కూడా బాగా కలిపేసుకోవాలి. చూడండి, ఆల్మోస్ట్ మనం పంచదార పొడి వేస్తేనే ఇట్లా మెత్తగా స్మూత్గా వచ్చేసింది. ఇప్పుడు బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత పిండి అంతా కూడా ఒకసారి మనం చేత్తో పట్టుకుంటే ఉండల కింద అవుతుంది అనుకోండి, ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. ఇలా అయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని కడాయి అంతా పరుచుకున్నాం అనుకోండి, ఇట్లా చల్లారిపోతుంది. కాస్తంత గోరువెచ్చగా ఉంటే సరిపోతుందండి. ఇలా పిండి మిశ్రమం అంతా కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. చూడండి, బాగా చల్లారింది, కొంచెం గోరువెచ్చగా ఉంది. ఇప్పుడు కాస్తంత చపాతీ పిండి మిశ్రమం లాగా మనము ప్రెస్ చేసుకుంటూ చిన్న చిన్న బాల్స్ లాగా మీకు నచ్చిన స్టైల్లో షేప్స్ కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా చిన్న చిన్న బాల్స్ చేసుకొని దాంట్లో డంప్ చేసుకుంటూ చేశానండి. స్మూత్గా ఉంటుందని లడ్డూ కింద కూడా ఉంచేసుకోవచ్చు. కానీ ఇట్లా చేసామనుకోండి చూడటానికి కూడా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. కలర్ఫుల్గా కనిపిస్తే ముందు లొట్టలేసేస్తాం కదా, అందుకని ఇట్లా చేశాను. మీరు మీకు నచ్చిన షేప్స్లో చేసుకోవచ్చు. ఇంకేమంటారు, ఈ రెసిపీ మీకు ఎలా నచ్చిందో ఎలా కుదిరిందో కూడా కామెంట్ చేయండి friends. Thank you for watching. కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. చూసారు కదండి, కేవలం పది నిమిషాలు మనం స్పెండ్ చేసాము అంటే చక్కటి ఈ స్వీట్ని మనం రెడీ చేసేసుకోవచ్చు. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా నచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈసారి మీ ఇంటికి రిలేటివ్స్ వచ్చినప్పుడు ఈ వెరైటీ స్వీట్ని చేసి పెట్టండి, సూపర్ అనాల్సిందే. ఇంకేముంది, కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. నేను పెట్టే వీడియోస్ అన్నీ కూడా మీకు అలర్ట్లో వస్తాయి. చూసారు కదా, వీటిల్లో నేను పిస్తా పప్పులను యాడ్ చేసుకుంటున్నాను కాస్తంత డెకరేషన్ పర్పస్. లైక్ చేయండి ఫ్రెండ్స్, తప్పనిసరిగా కామెంట్ చేయండి మీకు ఎలా అనిపించిందో. లైక్ చేశారనుకోండి కొంతమందికి ఫార్వర్డ్ అవుతుంది video. Thank you for watching, thank you for your support. చూసారుగా, సింపుల్గా టేస్టీ టేస్టీ బేసన్ స్వీట్ అనేది రెడీ అయిపోయింది. శనగపిండితో కూడా ఈ విధంగా అద్భుతంగా స్వీట్ అనేది చేసుకోవచ్చు. ఇలా చేసి పెట్టండి, అప్పటికప్పుడు చక్కగా అయిపోతుంది. స్వీట్ చేయడానికి మనం పెద్దగా శ్రమ పడాల్సిన పని లేదు. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా చాలా సింపులే కదా, అన్నీ ప్రతి ఇంట్లోనూ దొరికేవే కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసేయండి. Thank you for watching, thank you for your support, thank you.